నా పరువు నిలబెట్టావంటూ బాలకృష్ణ శర్వానంద్ని అభినందించాడట. ఇంతకీ ఈ అభినందనకు కారణమేమిటంటే, శర్వానంద్ హీరోగా వచ్చిన నారీ నారీ నడుమ మురారి సినిమా సంక్రాంతి బ్లాక్ బస్టర్గా నిలిచింది. కాగా ఈ సినిమాకు బాలకృష్ణ టైటిల్ ఫిక్స్ చేయడమే కాకుండా స్వయంగా ముహూర్తం పెట్టి మరీ పోస్టర్ లాంచ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. నారీ నారీ నడుమ మురారి అనే మూవీ బాలకృష్ణ కెరీర్లోనే the best classic మూవీగా చెప్పుకోవచ్చు. నైన్టీన్ నైన్టీలో కోదండ రామిరెడ్డి దర్శకత్వంలో రూపొందించిన ఈ మూవీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అలాంటిది ఈ మూవీ యొక్క టైటిల్ను మూడున్నర దశాబ్దాల తర్వాత శర్వానంద్ సినిమాకి పెట్టుకున్నారు. దానికి బాలయ్య అంగీకరించడమే కాకుండా టైటిల్ అనౌన్స్మెంట్కి స్వయంగా ముహూర్తం కూడా పెట్టారు. అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షో వేదికగా తన చేతుల మీదుగానే టైటిల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఇటీవల ఈ మూవీకి సంబంధించి సక్సెస్ మీట్లో భాగంగా నిర్వహించిన ఒక ఇంటర్వ్యూలో శర్వానంద్ మాట్లాడుతూ, నారీ నారీ నడుమ మురారి టైటిల్ పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు ఒకసారి బాలయ్య బాబుకి ఫోన్ చేసి అడుగుదామని నేను, అనిల్ సుంకర అనుకున్నాం. బాలయ్యకు కాల్ చేసి టైటిల్ పెట్టుకుందామని అనుకుంటున్నాను అని అంటే, ఏయ్ అడగడం ఎందుకు, నువ్వు నా వాడివి, తప్పకుండా పెట్టుకో అని అన్నారు. అంతేకాదు టైటిల్కి ముహూర్తం కూడా ఆయనే పెట్టారు. అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో టైటిల్ పోస్టర్ను కూడా లాంచ్ చేశారు అని ఈ సందర్భంగా శర్వానంద్ గుర్తు చేసుకున్నారు. నారీ నారీ నడుమ మురారి సినిమా రిలీజ్ అయిన తర్వాత బాలయ్యకు నేను ఫోన్ చేశాను. Thank you sir title ఇచ్చినందుకు, సినిమా బాగానే ఆడుతుంది అని అన్నాను. దానికి ఆయన, విన్నా నా పరువు నిలబెట్టావు, నేను నీకు thanks చెప్పాలి అని అన్నారు. సార్ మీరు మరీను, నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ సార్, ఇప్పటి నుంచి ఏ సినిమాకైనా ముహూర్తం మీరే పెట్టాలి అని రిక్వెస్ట్ చేశాను. ఇద్దరం కలిసి కాసేపు నవ్వుకున్నాం. ఆయన ఏదైనా ప్యూర్ హార్ట్తో చేస్తారు, వెరీ నైస్ పర్సన్ అని శర్వానంద్ ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు.